ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నాలుగవ రోజు పారాయణం, ఇరవై మూడవ అధ్యాయం. ప్రస్తావన. యోగం. ఉల్లిపాయ. పాముకాటు నుండి శ్యామను కాపాడుట. కలరా రోగం. గురుభక్తిని పరీక్షించుట. ప్రస్తావన. నిజముగా నీ జీవుడు త్రిగుణములకు అనగా సత్వ రజ స్తమో గుణముల కతీతుడు. కానీ మాయచే కప్పబడి వాని నైజమగు సచిదానందమును మరచుచు తాను శరీరమే అనుకొనుచు అట్టి భావంతో తానే చేయువాడు అనుభవించువాడు అని అనుకొనుచు లెక్కలేని బాధలలో చిక్కుకొనుచు విముక్తిని గాంచలేడు. విమోచనమునకు మార్గమొక్కటే కలదు, అది గురుని పాదములయందు ప్రేమమయమగు భక్తి. గొప్ప నటుడగు సాయి తన భక్తులను వినోదింపజేసి వారిని తమ నైజంలోనికి మార్చెను. ఇంతకు పూర్వము చెప్పిన కారణములచే మేము సాయిని భగవంతుని అవతారముగా నెన్నుచున్నాము. కానీ వారెల్లప్పుడూ తాము భగవంతుని సేవకుడునని చెప్పెడివారు. వారు అవతార పురుషులైనప్పటికీ ఇతరులు సంతృప్తికరముగా నెట్లు ప్రవర్తించవలెనో చూపుచుండెడివారు. ఆయా వర్ణాశ్రమములకు విధించబడిన కర్మల నెట్లు నెరవేర్చవలెనో తెలిపెడివారు. ఇతరులతో ఏ విషయములోనూ పోటీ పడేడివారు కారు. తన కొరకేమైనా చేయమని ఇతరులను కోరేడివారు కారు. సమస్త చేతనాచేతములయందు భగవంతుని చూడగలిగిన బాబాకు వినయశీలమే ఉచితము కదా. ఎవరిని నిరాదరించుట కానీ అవమానించుట కానీ వారెరగరు. సమస్త జీవులలో వారు నారాయణ్ణి గాంచుచుండెడివారు. నేను భగవంతుడను అని వారెన్నడూ అనలేదు. భగవంతుని విధేయ సేవకుడినని వారు చెప్పేవారు. భగవంతుని ఎల్లప్పుడూ తలుచువారు. ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనగా భగవంతుడే సర్వాధికారి అని అనుచుండెడివారు. మేమితర యోగులను నెరుగము. వారెట్లు ప్రవర్తింతురో, ఏమి చేసెదరో, ఎట్లు తినెదరో తెలియదు. భగవత్కటాక్షముచే నవతరించి జ్ఞానులకు బద్ధజీవులకు విమోచనం కలగజేసేదరని మాత్రం మెరుగుదము. మన పుణ్యమేదైనా ఉన్నచో మహాత్ముల కథలను లీలలను వినుటకు కుతూహలమును కలుగును, లేనిచో నట్లు జరగదు. ఇక ఈ అధ్యాయంలోని ముఖ్య కథలను చూచెదము. యోగము ఉల్లిపాయ.
ఒకనాడు యోగాభ్యాసము చేయు సాధకుడొకడు నానాసాహెబ్ చందోర్కర్తో కలిసి షిరిడీకి వచ్చెను. అతడు యోగశాస్త్రమునకు సంబంధించిన గ్రంథములన్నీయును చదివెను. తుదకు పతాంజలి యోగసూత్రములను కూడా చదివెను. కానీ అనుభవమేమీ లేకుండెను. అతడు మనస్సును కేంద్రీకరించి సమాధి స్థితిలో కొంచెము సేపైనా నుండలేకుండెను. సాయిబాబా తన ఎడ ప్రసన్నుడైనచో చాలాసేపు సమాధిలో నుండుట నేర్పెదరని అతడు అనుకునెను. ఈ లక్ష్యముతో నాతడు షిరిడీకి వచ్చెను. అతడు మసీదుకు పోయి చూచుసరికి బాబా ఉల్లిపాయతో రొట్టె తినుచుండిరి. దీనిని చూడగానే అతనికి మనస్సున ఒక ఆలోచన మొదలే మొదలెడెను. రుచిలేని రొట్టెను పచ్చి ఉల్లిపాయతో తినువాడు నా కష్టముల నెట్లు తీర్చగలడు, నన్నట్లే ఉద్ధరించగలడు. సాయిబాబా అతని మనస్సును మెదిలిన ఆలోచన గ్రహించి నానాసాహెబ్తో నిట్లనెను, నానా, ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకున్న శక్తి కలదో వారే దానిని తినవలెను. ఇది విని యోగి ఆశ్చర్యపడెను. వెంటనే బాబా పాదములపై పడి సర్వస్వ శరణాగతి చేసెను. స్వచ్ఛమైన మనస్సుతో తన కష్టములు తెలిపి ప్రత్యుత్తరములను బడిసెను. ఇట్లు సంతృప్తి చెంది ఆనందించువాడై బాబా ఊదీ ప్రసాదంతో ఆశీర్వాదములతో షిరిడీ విడిచెను. పాము కాటు నుండి శ్యామను కాపాడుట. ఈ కథను ప్రారంభించక పూర్వము హేమాడ్ పంతు జీవుని పంజరంలోనున్న రామచిలుకతో సరిపోల్చుచున్న పోల్చవచ్చుననిరి. రెండును బంధించబడినవై యున్నవి. ఒకటి శరీరంలోనూ రెండవది పంజరమయందును. రెండును తమ ప్రస్తుత స్థితియే బాగున్నదని అనుకొనుచున్నవి. సహాయకుడు వచ్చి వానిని బంధముల నుండి తప్పించగానే వానికి నిజము తెలియను. భగవత్ సాక్షాత్కారం చే గురువు వచ్చి వారి కండ్లను తెరిపించి బంధ విముక్తులు చేసినప్పుడు వారి దృష్టి అన్నింటికంటే గొప్ప స్థితి వైపు బోవును. అప్పుడే గతించిన జీవితం కంటే రానున్నది గొప్పదని గ్రహింతురు. గత అధ్యాయంలో మిరీకర్కు రానున్న అపాయమును కనిపెట్టి దాని నుండి అతన్ని తప్పించిన కథ వింటిమి. అంతకంటే ఘన ఘన ఘనమగు కథను ఇచ్చట వినెదరు. ఒకనాడు శ్యామను విషసర్పము కరిచినది. అతని చిటికెన వేలుకు పాము కరిచే శరీరంలోని విషము వ్యాపింప మొదలెడెను. బాధ ఎక్కువగా నుండెను. శ్యామ తాను మరణించెదనని అనుకొనెను. స్నేహితులు అతని విఠోబా గుడికి తీసుకొని పోయి నిశ్చయించిరి.
పాము కాటు అచ్చట బాగుగా బాగొగుచుండెను. కానీ శ్యామ తన విఠోబాయగు బాబా వద్దకు పరుగెడెను. బాబా అతనిని చూడగానే కోపంతో వానిని తిట్టనారంభించెను.
ఓరీ పిరికి పురోహితుడా, పైకెక్కవద్దు, ఎక్కితివో నేమగునో చూడు మని బెదిరించుతూ తరువాత ఇట్లు గర్జించెను. పో, వెడలి పొమ్ము, దిగువకు పొమ్ము. బాబా ఇట్లు కోపోద్దీపితుడగుట చూచి శ్యామ మిక్కిలి విస్మయం చెందెను, నిరాశ చెందెను. అతడు మసీదును తన ఇల్లుగా, బాబా తన ఆశ్రయముగా భావించుచుండెను. బాబా తన ఇట్లు తరిమివేసినచో తానెక్కడకు పోగలడు? అతడు ప్రాణమందు ఆశ వదులుకొని ఊరకుండెను. కొంతసేపటికి బాబా శాంతించి శ్యామ దగ్గరకు పోయి కూర్చుని ఇట్లనెను: భయపడవద్దు, ఏమాత్రము చింతించకు. ఈ దయామయుడైన పకీరు నిన్ను తప్పక రక్షించును. ఇంటికి పోయి ఊరక కూర్చుండము, బయటికి పోవద్దు. నా యందు విశ్వాసముంచుము, భయపడకుము, ఆందోళన పడవద్దు. ఇట్లని శ్యామను ఇంటికి పంపించెను. వెంటనే బాబా తాత్యాపాటిల్ను, కాకాసాహెబ్ దీక్షిత్ను అతని వద్దకు పంపి తనకిష్టము వచ్చినవి తినవచ్చుననియు, గృహములోనే తిరగవచ్చు అనియు, కానీ పడుకొనకూడదనియు ఈ సలహాల ప్రకారం నడుచుకొమ్మను. కొద్ది గంటల్లో శ్యామ బాగుపడెను. ఈ పట్టున జ్ఞప్తి అందించుకొనవలసినదేమన్నా బాబా పలికిన ఐదు అక్షరముల మంత్రము పో, వెడలి పొమ్ము, దిగువకు పొమ్ము. శ్యామను ఉద్దేశించినది గాక విషమును ఆజ్ఞాపించిన మాటలు. ఆ విషము పైకి ఎక్కరాదనియు, అది శరీరమంతటా వ్యాపింపరాదనియు బాబా ఆజ్ఞాపించిరి. మంత్రములలో నారితేరిన తక్కిన వారి వలె వారే మంత్రము ఉపయోగించనవసరం లేకుండానే, మంత్రబియ్యము కానీ తీర్థము కానీ ఉపయోగించనవసరం లేకుండానే శ్యామ జీవితమును రక్షించుటలో వారి పలుకులే అత్యంత శక్తివంతములైనవి. ఎవరైనా ఈ కథ కానీ ఇంకా ఇతర కథలు కానీ వినినచో బాబా పాదముల యందు స్థిరమైన నమ్మకము కలుగును. మాయయను మహాసముద్రమును దాటుటకు బాబా పాదములను హృదయంలో ధ్యానించవలెను. కలరా రోగము. ఒకప్పుడు షిరిడీలో కలరా భయంకరముగా చెలరేగుచుండెను. గ్రామవాసులు మిక్కిలి భయపడిరి. వారి ఇతరులతో రాకపోకలు మానిరి. గ్రామంలో పంచాయతీ వారు బస చేసి రెండత్యవసరమైన నియమములు చేసిరి. కలరా నిర్మూలించుట ప్రయత్నించిరి. అవి ఏమనగా, ఒకటి, కట్టెల బండ్లను గ్రామంలోనికి రానియకూడదు. రెండు, మేకను గ్రామంలో కోయరాదు. ఎవరైనా వీనిని ధిక్కరించినచో వారికి జరిమానా వేయవలనని తీర్మానించిరి.
బాబాకి ఇదంతయు వట్టి చేదస్తమని తెలియను. కాబట్టి బాబా ఆ చట్టములను లక్ష్యపెట్టలేదు. ఆ సమయంలో కట్టెల బండి ఒకటి ఊరిలోకి ప్రవేశించుచుండెను. ఊరిలో కట్టెలకు కరువున్నదని అందరికీ తెలియను. అయినప్పటికీ కట్టెల బండిని తరిమివేయుటకు ప్రయత్నించుచుండిరి. బాబా ఈ సంగతి తెలుసుకుని అచ్చటికి వచ్చి కట్టెల బండిని మసీదుకు తీసుకుని పొమ్మని ముత్తరువునిచ్చెను. బాబా చర్యకు వ్యతిరేకముగా చెప్పుటకెవ్వరూ సాహసించలేదు. దుని కొరకు కట్టెలు కావలసి ఉండెనను కనుక బాబా కట్టెలు కొనెను. నిత్యాగ్నిహోత్రి వలె బాబా తన జీవితమంతయు దునిని వెలిగించియే ఉంచెను. అందులకైనా వారికి కట్టెలు అవసరము గనుక వాటిని నిల్వ చేయువారు. బాబా గృహము అనగా మసీదు ఎప్పుడూ తెరిచి ఉండేది. ఎవరైనా పోవచ్చును. దానికి తాళము గాని చెవి గాని లేదు. కొందరు తమ ఉపయోగము కొరకు కొన్ని కట్టెలను తీసుకుని పోవువారు. అందుకు బాబా ఎప్పుడునూ గొణుకు కొనలేదు. ఈ ప్రపంచమంతయు దేవుడే ఆవరించి ఉండుటచే వారికి ఎవరి యందు శత్రుత్వం ఉండేది కాదు. వారు పరిపూర్ణ విరాగులైనప్పటికీ సాధారణ గృహస్థులకు ఆదర్శముగా నుండుటకై ఇట్లు చేయుచుండెడివారు. గురుభక్తిని పరీక్షించుట. రెండవ కలరా నిబంధనను బాబా ఎట్లు ధిక్కరించునో చూతుము. నిబంధనము అమల్లోనున్నప్పుడెవరో ఒక మేకను మసీదుకు తెచ్చిరి. ఆ ముసలి మేక దుర్బలముగా చావుకు సిద్ధముగా నుండెను. ఆ సమయమున మాలేగాం పకీరు పీర్ మహమ్మద్ ఉరఫ్ బడేస్ బాబా అచటనే ఉండెను. సాయిబాబా దానిని ఒక కత్తి రేటుతో నరికి బలివేయమని బడే బాబాకు చెప్పెను. ఆ బడే బాబా అందు సాయిబాబాకు ఎక్కువ గౌరవము. ఆయనను ఎల్లప్పుడూ సాయిబాబా తన కుడివైపున కూర్చుండబెట్టి కొనేడివారు. చిలుము బడేబాబా పీల్చిన పిదప సాయిబాబా పీల్చి ఇతరులకు ఇచ్చెడివారు. మధ్యాహ్న భోజన సమయమందు సాయిబాబా సాదరముగా బడేబాబాను పిలిచి ఎడమ పక్కన కూర్చుండబెట్టుకుని నా పిమ్మట భోజనము ప్రారంభించేవారు. దక్షిణ రూపంగా వసూలైన పైకము నుంచి ఆయనకు దినమొక్కింటికి యాభై రూపాయలు సాయిబాబా ఇచ్చుచుండెడివారు. బడేబాబా పోవునప్పుడు వందడుగుల వరకు సాయిబాబా వెంబడించువారు. అట్టిది బాబాకు వారికి గల సంబంధము. సాయిబాబా వారిని మేకను నరుకుమనగా అనవసరముగా దానిని చంపునేలయని బడేబాబా నిరాకరించెను. అప్పుడు సాయిబాబా శ్యామాను ఆ పని చేయమనెను. అప్పుడు రాధాకృష్ణమాయి వద్దకు పోయి కత్తిని తెచ్చి బాబా ముందు పెట్టెను.
ఎందులకు కత్తిని తెచ్చిరో తెలుసుకున్న పిమ్మట రాధాకృష్ణమాయి దాన్ని తిరిగి తెప్పించుకొనెను. ఇంకొక కత్తి తెచ్చుటకు శ్యామ పోయెను. కానీ వాడా నుండి త్వరగా రాలేదు. తరువాత కాకాసాహెబ్ దీక్షిత్ వంతు వచ్చెను. వారు మేలిమి బంగారమే కానీ దాన్ని పరీక్షించవలెను. ఒక కత్తి తెచ్చి నరకమని బాబా ఆజ్ఞాపించెను. అతడు సాటేవాడాకు పోయి కత్తిని తెచ్చెను. బాబా ఉత్తర్వు కాగానే దానిని నరుకుటకు సిద్ధముగా నుండెను. అతడు స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చంపుట అన్నది ఎరుగుకుండెడిరి. హింసించు పనులను చేయుట ఎందిష్టము లేని వాడైనప్పటికీ మేకను నరుకుటకు సిద్ధమయ్యను. బడే బాబాయను మహమ్మదీయుడే ఇష్టపడనప్పుడు ఈ బ్రాహ్మణుడేలా సిద్ధపడుచున్నాడని అందరూ ఆశ్చర్యపడుచుండిరి. అతడు తన దోవతిని ఎత్తి బిగించి కట్టుకొనెను. కత్తిని పైకెత్తి బాబా ఆజ్ఞకై ఎదురుచూచుచుండెను. బాబా ఏమి ఆలోచించుచుంటివి, నరుకుము అనెను. అతని చేతిలోనున్న కత్తి మేకపై పడుటకు సిద్ధంగానుండగా బాబా ఆగుమనెను. ఎంతటి కఠినాత్ముడవు, బ్రాహ్మణుడవై మేకను చంపెదవా అనెను. బాబా ఆజ్ఞానుసారము దీక్షిత్ కత్తిని క్రిందపెట్టి బాబాతో నిట్లనియే, నీ అమృతము వంటి పలుకులే మాకు చట్టము, మాకింకొక చట్టమేమియూ తెలియదు. నిన్నే ఎల్లప్పుడూ జ్ఞప్తి అందించుకునేదము. నీ రూపమును ధ్యానించుచు రాత్రింబగళ్ళు నీ ఆజ్ఞలను పాటింతుము. అది ఉచితమా కాదా అనునది మాకు తెలియదు. దానిని మేము విచారించము. అది సరైనదా కాదా అని వాదించము, తర్కించము. గురువు ఆజ్ఞ అక్షరాలా పాటించుటయే మా విధి, మా ధర్మము. బాబా తామే మేకను చంపి బలివేసేదనని చెప్పిరి. మేకను తకియా అనుచోట చంపుటకు నిశ్చయించిరి. అది ఫకీర్లు కూర్చుని స్థలము. అచటికి దానిని తీసుకొని పోవునప్పుడు మార్గమధ్యమున అది ప్రాణములు విడిచెను. శిష్యులు ఎన్ని రకములో చెప్పుచు ఈ అధ్యాయమును హేమాడ్ పంతు ముగించుచున్నారు. శిష్యులు మూడు రకములు. ఒకటి ఉత్తములు, రెండు మధ్యములు, మూడు సాధారణులు. గురువులకేమి కావాలనో గుర్తించి వెంటనే వారు ఆజ్ఞాపించక పూర్వమే దానిని నెరవేర్చువారు ఉత్తమ శిష్యులు. గురుని ఆజ్ఞానుసారం ఆలసింపక అక్షరాల నెరవేర్చువారు మధ్యములు. మూడో రకం వారు అడుగడుగునా తప్పులు చేయుచు గురుని ఆజ్ఞను వాయిదా వేసెదరు. శిష్యులకు దృఢమైన నమ్మకముండవలెను. తోడుగా బుద్ధి కుశలత, ఓరిమి ఉన్నచో అట్టి వారికి ఆధ్యాత్మిక పరమావధి దూరము కాదు. ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించుట గాని, హఠయోగము గాని ఇతర కఠినమైన సాధనములను అనవసరము. పైన చెప్పిన గుణములను అలవర్చుకున్నచో వారు ఉత్తరోత్తరోపదేశముల అర్హులగుదురు. అప్పుడు గురువు తటస్థించి జీవిత పరమావధిని పొందుటకై ఆధ్యాత్మిక మార్గమున నడిపింతురు. వచ్చే అధ్యాయంలో బాబా యొక్క హాస్యము, చమత్కారముల గూర్చి చెప్పుకొనిదము.
ఇరువది మూడవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.